హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు నేను గోధుమ రవ్వతో ఒక రెసిపీ చేశాను. దానికి ముందుగా పొయ్యి మీద కడాయి పెట్టి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో ఇంకొంచెం నెయ్యి పోసుకొని గోధుమ రవ్వను ఫ్రై చేసుకోవాలి. నేను ఒక గ్లాస్ గోధుమ రవ్వ తీసుకున్నాను, చిన్న గ్లాస్తో. ఒక గ్లాస్ గోధుమ రవ్వకి ఐదు గ్లాసులు వాటర్ తీసుకున్నాను. వాటర్ని పక్క పొయ్యి మీద మరిగించుకొని ఈ ఫ్రై అయిన గోధుమ రవ్వలోకి కలుపుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి రవ్వను ఉడికించుకోవాలి. తర్వాత తగినంత చక్కెర వేసుకోవాలి. ఈ రెసిపీకి గోధుమ రవ్వ హల్వా అంటే బాగుంటుందా, గోధుమ రవ్వ పాయసం అంటే బాగుంటుందా కామెంట్లో పెట్టండి. నేను ఈ గోధుమ రవ్వతో ఉప్మా చేస్తే మా పిల్లలు అసలు తినరు, అందుకే నేను ఇలా ట్రై చేశాను. ఇలా చేసి ఇవ్వగానే చాలా బాగా ఇష్టంగా తిన్నారు. దీని టేస్ట్ అయితే చాలా బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. పిల్లలు చాలామంది పిల్లలు ఉప్మా తినరు, ఇలా చేసి ఇస్తే చాలా బాగా తింటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.